ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ దుర్గామాత యొక్క ఏడవ నవదుర్గ స్వరూపము అయిన కాళరాత్రి గురించి తెలుసుకుందాము. ఏకవేణీ జపాకర్ణ పూరా నగ్నాఖరాస్థిత లంబోష్టీకర్ణికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతా కంటకభూషణ వరమూర్ధధ్వజా కృష్ణ కాళరాత్రిర్భయంకరీ. దుర్గామాత యొక్క ఏడవ శక్తి కాళరాత్రి అను పేర ఖ్యాతి వహించినది. ఈమె శరీర వర్ణము గాఢాంధకారము వలె నల్లనిది. తలపై కేశములు చెల్లాచెదరై ఉండును. మెడలోని హారము విద్యుత్కాంతులను విరజిమ్ముచుండును. ఈమెకు గల త్రినేత్రములు బ్రహ్మాండముల వలె గుండ్రనివి. వాటి నుండి విద్యుత్కాంతులు ప్రసరించుచుండును. ఈమె నాసికా శ్వాస ప్రశ్వాసలు భయంకరములైన అగ్నిజ్వాలలను వెడలగ్రక్కుచుండును. ఈమె వాహనము గార్ధభము. ఈమె తన కుడి చేతి వరముద్ర ద్వారా అందరికిని వరములను ప్రసాదించుచుండును. మరి ఒక కుడి చేయి అభయముద్రను కలిగి ఉండును. ఒక ఎడమ చేతిలో ఇనుపముండ్ల ఆయుధమును, మరొక ఎడమ చేతితో ఖడ్గమును ధరించియుండును. కాళరాత్రి స్వరూపము చూచుటకు మిక్కిలి భయానకము. కాని ఈమె ఎల్లప్పుడూ శుభఫలములనే ప్రసాదించుచుండును. అందువలన ఈమెను శుభంకరి అందురు. కావున భక్తులు ఈమెను చూచి ఏమాత్రము భయమును కాని ఆందోళనమును కాని పొందనవసరమే లేదు. దుర్గా నవరాత్రులయందు ఏడవ రోజున కాళరాత్రి మాతను ఉపాసింపవలెను. ఆ దినమున సాధకుని మనస్సు సహస్రార చక్రమున స్థిరమగును. అతనికి బ్రహ్మాండమునందలి సమస్త సిద్ధులును కరతలామలకములగును. ఈ చక్రమునందు స్థిరపడిన సాధకుని మనస్సు పూర్తిగా కాళరాత్రి స్వరూపమునందే నిమగ్నమై ఉండును. ఈమె సాక్షాత్కారము వలన భక్తునకు మహాపుణ్యఫలములు లభించును. అతని సమస్త పాపములు, అతనికి ఎదురగు విఘ్నములు పటాపంచలగును. అతనికి అక్షయ పుణ్యలోక ప్రాప్తి కలుగును. కాళరాత్రి మాత దుష్టులను అంతమొందించును. ఈమెను స్మరించినంత మాత్రముననే దానవులు, దైత్యులు, రాక్షసులు, భూత ప్రేత పిశాచములు భయముతో పారిపోవుట తథ్యము.
ఈమె అనుగ్రహమున గ్రహ బాధలును తొలగిపోవును. ఈమెను ఉపాసించు వారికి అగ్ని, జలము, జంతువులు మొదలగు వాటి భయము కాని, శత్రువుల భయము కాని, రాత్రి భయము కాని ఏ మాత్రమును ఉండవు. ఈమె కృపచే భక్తులు సర్వదా భయ విముక్తులగుదురు. కాళరాత్రి మాత విగ్రహమును హృదయమునందు నిలుపుకొని మనుష్యుడు నిష్ఠతో ఉపాసింపవలెను. యమ నియమ సంయమములను పూర్తిగా పాటింపవలెను. త్రికరణ శుద్ధి కలిగి ఉండవలెను. ఈ దేవి సర్వశుభంకరి. ఈమెను ఉపాసించు వారికి కలుగు శుభములు అనంతములు. మనము నిరంతరము ఈమె స్మరణ ధ్యానములను పూజలను చేయుట ఇహపర ఫలసాధకము. ఓం శ్రీ దేవి కాళరాత్రే నమః.